ఫ్రెండ్స్, ముఖ్యమంత్రి రేవంత్ మరోసారి రుణమాఫీ నిధుల జమ గురించి స్పష్టత ఇచ్చారు. తాజాగా బడ్జెట్లోనూ వ్యవసాయ రంగానికి దాదాపు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలను నిధులను అయితే ప్రతిపాదించారు. ముప్పై ఒకటి వేల కోట్ల రూపాయలతో రుణమాఫీ అమలు చేస్తున్నట్లు ప్రకటించారు. అయితే అధికారంలోకి వస్తే రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటామని చెప్పుకొచ్చారు. అందులో భాగంగా రుణం తీసుకున్న ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల రూపాయల మేర రుణమాఫీ చేస్తున్నట్లు చెప్పుకొచ్చారు. ఇప్పటికే లక్ష వరకు రుణం ఉన్న రైతుల ఖాతాల్లో నిధులు జమ అయ్యాయి. అన్ని రకాల బ్యాంకుల్లో ఉన్న రుణాలను మాఫీ చేస్తున్నారు. కొన్ని సాంకేతిక కారణాల వలన జమ కాని రైతుల ఖాతాల్లో ప్రభుత్వం పరిశీలించి సహకార బ్యాంకుల్లోనూ జమ చేస్తుంది. ఇక రెండో విడతలో లక్షన్నర వరకు ఉన్న రుణాలను మాఫీ చేయాలని నిర్ణయించింది. రేపు మంగళవారం ఈ మేరకు అర్హులైన రైతుల ఖాతాల్లో నిధులు జమ అయ్యేలా ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. రేపు అసెంబ్లీలోనూ రుణమాఫీపై చర్చ జరగనుంది. మూడో విడతగా రెండు లక్షల వరకు ఉన్న రుణాలను ఆగస్టు పదిహేనులోగా జమ చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ వచ్చే నెల విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. రాగానే రుణమాఫీ మొత్తం నిధుల రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయని తాజాగా చెప్పుకొచ్చారు. అయితే కొందరు రైతులు తమకు అర్హత ఉన్న రుణమాఫీ జరగలేదంటూ అధికారులకు ఫిర్యాదులు చేస్తున్నారు. ప్రభుత్వం మాత్రం అర్హత ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ అవుతుందని హామీ ఇస్తోంది. ఇక రెండో విడత రుణమాఫీ నిధులపై విడుదలకు రంగం సిద్ధమవుతుంది. తెలంగాణ రైతులకు రుణమాఫీ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా చేయబడింది. Thanks for watching.